అయిపోయినాయా? పెట్టేశారా అన్నీ? Very good. Hi పిల్లలు, ఇదేంటి చెప్పండి? ఏంటిది? దీంట్లో ఏం చూస్తారు? టైం చూస్తారు. ఇప్పుడు టైం ఎంత అయింది? ఓకేనా? ఇదేమో చిన్న ముళ్ళు, చిన్న ముళ్ళు ఇది, ఇదేమో పెద్ద ముళ్ళు. చిన్న చిన్న ముళ్ళు 6 మీద ఉంది కదా, ఎంత అయింది టైము? చిన్న ముళ్ళు 6 మీద ఉంది. 6 మీద ఉంటే ఎంత అయింది టైము? 6 అయింది. టైం ఎంత అయింది? ఈ పెద్ద ముళ్ళు 12 మీద ఉండి చిన్న ముళ్ళు 7 మీద ఉంటే టైం 7. ఇంకెక్కడున్నా టైం మారిపోయింది. పెద్ద ముళ్ళు ఇంకెక్కడున్నా కానీ టైం మారిపోయింది. కరెక్ట్గా 12 మీదే ఉండాలి. చిన్న ముళ్ళు 7 మీద ఉంది. ఇప్పుడు టైం ఎంత? 7. చిన్న ముళ్ళు 11 మీద ఉంది. ఇప్పుడు టైం ఎంత చెప్పండి? ఇప్పుడు టైం ఎంత? Very good, 12. ఇప్పుడు టైం ఎంత? ఇప్పుడు టైం ఎంత? ఎంత టైము? 4. ఇప్పుడు టైం ఎంత? 6. ఎంత? 8. టైం ఎంత ఇప్పుడు? 8. ఇప్పుడు టైం ఎంత చెప్పాలి? ఒక్కొక్కరిని అడుగుతా, చెప్పండి ఇప్పుడు, సరేనా? నవదీప్, టైం ఎంత ఇప్పుడు? నవదీప్, టైం ఎంత? 1 2 చూడు, ఎంత టైము? 4 అయింది టైం.
విద్య, టైం ఎంత? 5. ఇప్పుడు టైం ఎంత? ఈ నెంబర్ ఎంత? ఇది 5? ఎంత ఈ నెంబరు? 6. టైం ఎంత? సరే, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు టైం ఎంత? 1. మిథున, టైం ఎంత ఇప్పుడు? వికాస్, టైం ఎంత? టైం చూడు, ఎంత? 9. టైం ఎంత? Very good, claps. బాగా చెప్పారు. ఇక్కడ చూడండి, ఇదేంటి చెప్పండి? ఈ చిన్న ముళ్ళుని ఏమంటారు? పెద్ద ముళ్ళుని? Very good. ఇక్కడ ఈ గడియారంలో టైం ఎంత అయింది? ఎంత? Very good. ఇప్పుడు ఈ టైం చూడండి, ఎంత అయింది? ఇప్పుడు టైం ఎంత అయింది? Very good. ఇప్పుడు టైం ఎంత అయింది? ఎంత? Very good. ఇప్పుడు టైం ఎంత? Very good. Papers ఇస్తాను, మీరు కూడా గడియారాన్ని గీసి టైం రాయాలి, ఓకేనా? మీకు ఇచ్చిన పేపర్లో మీరు గడియారాన్ని గీయాలి, ఓకేనా? గీయండి, స్టార్ట్ చేయండి. 11 రాయాలా? 11 ఇక్కడ 11 వై. మధ్యలో ముళ్ళులకి వేసారా అందరూ? నవదీప్, నీ దాంట్లో టైం ఎంత అయింది?
9.
Very good. నీ దాంట్లో టైం ఎంత అయింది? 5. Very good. నీ దాంట్లో టైం ఎంత అయింది? ఎంత అయింది టైము?
4.
ఓకే. నీ దాంట్లో టైం ఎంత అయింది?
1.
1. ఓకే. నీ దాంట్లో టైం ఎంత అయింది? 2. ఓకే. నీ దాంట్లో?
4.
4. ఓకే. నీ దాంట్లో టైం ఎంత అయింది?
8.
చూపి.
8.
ఓకే, అందరు వేశారు అయితే. ఇటు చూపియండి, నా వైపు చూపియండి. రెండు కాళ్ళతో ఎట్ టైం జంప్ చేయాలి. జంప్ చేయి. వెరీ గుడ్, అంతే. జంప్ చేయి. ఆ బాల్ జాగ్రత్త జంప్ చేయి.
స్పీడ్గా. Very good, claps. తీసుకో, బాల్ తీసుకో. Very good. అక్కడ పెట్టి ఇంకోటి తీసుకో. అది అమితాబ్ స్టార్ట్. రెండు కాళ్ళు ఒకేసారి జంప్ చేయాలి, అట్లా కాదు జంప్ చేసేది. జంప్ చేయి. Very good, claps. Jump చేయి. Very good. Very good. Very good, claps. Game అయిపోయిన తర్వాత ఏం చేయాలి మనం? వెళ్ళి కడుక్కుందాం పండి. గేమ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి? చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, ఓకేనా?